గచ్చిబౌలిలో యూనిటీ మాల్ ఐదు పాయింట్ వన్ సిక్స్ ఎకరాల్లో యాభై అంతస్తుల టవర్ రెండు వందల రెండు కోట్లు మంజూరు చేసిన కేంద్రం. యూనిటీ మాల్ పీసీసీ విధ పీపీపీ విధానంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, పనులు వేగంగా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలని చెప్పేసి కూడా ఒకటి వస్తుంది. మొత్తం ప్రాజెక్టు విలువ పదిహేను వేల కోట్లు. యూనిటీ మాల్ ప్రత్యేకతలు: విస్తీర్ణం ఇరవై తొమ్మిది లక్షల చదరపు అడుగులు, ఆరు అంతస్తులు, చేనేత హస్తకళల ఉత్పత్తుల ప్రదర్శన, ముప్పై తొమ్మిది అంతస్తులు, కార్యాలయాలు, వాణిజ్య సముదాయాలు, ఐదు బేస్మెంట్లు, పార్కింగు, ఇతర సదుపాయాలు. టెండర్ల ప్రక్రియపై యూనిటీ మాల్ నిర్మాణంపై ఢిల్లీలో ఈ ఏడాది జూలై ముప్పై ముప్పైన Department for Promotion of Industry and Internal Trade D P I I T director అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. మాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసిన నూట ఒక కోట్ల నిధులకు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిగా ఖర్చు చేయాలని సూచించారు. దీంతో ప్రాజెక్టును వేగవంతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఈ అంశంపై ఉన్నతాధికారులు సమావేశం నిర్వహించారు. పీపీపీ మోడల్లో నిర్మాణానికి త్వరితగతిన టెండర్లు ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఏడు నాటికి బహుళ అంతస్తుల భవనాన్ని సిద్ధం చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించాలని చెప్పేసి ఒకటి వస్తూ ఉంది. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో యూనిటీ మాల్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక నిర్మాణం చేపట్టనుంది. రాయదుర్గం ప్రాంతాల్లోని Telangana Leather Industries Promotion Corporation Limited ప్రాంగణంలో ఐదు పాయింట్ వన్ ఒకటి ఆరు ఎకరాల విస్తీర్ణంలో యాభై అంతస్తులతో ఈ యూనిటీ మాల్ టవర్ నిర్మాణానికి సన్నాహాలని చెప్పేసి. ఓకే, ఓన్లీ ఆహా యాభై అంతస్తులో ఆరు అంతస్తులు మాత్రం చేనేత హస్తకళ హస్తకళల ఉత్పత్తులు అని చెప్పేసి ఒక మాట వస్తుంది. నిజంగా మనం మాట్లాడుకుందామా? టీ హబ్ అని చెప్పేసి మనం చాలా అద్భుతంగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక స్టార్టప్ కంపెనీలకు చాలా అద్భుతమైన ఒక వేదిక టీ హబ్ అని చెప్పేసి, తర్వాత దాని పక్కనే టీ వర్క్ t works అంటే కొంచెం ఇన్నోవేషన్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా ఏదైనా కొత్త వస్తువు కానీ లేకపోతే జనాలకు ఉపయోగపడే వస్తువు కానీ తయారైతే ఆ టీ వర్క్స్లో దానికి మాడిఫై చేయడం, తర్వాత అవన్నీ చేసేదానికి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత టీ హబ్ అనేది ఎందరో చాలా గొప్ప గొప్ప సత్యానాదెళ్ల నుంచి మొదలు పెట్టుకుంటే రతన్ టాటా లాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు టీ హబ్కి వచ్చి దాని ప్రశంసలు జల్లు కురిపించిన మాట మనం చూసినాం. ఒక చాలామంది ఈ టీ హబ్లో ప్రారంభించిన స్టార్టప్ కంపెనీలు ఈరోజు దాదాపు వందలాది మంది IT వాళ్ళకు కానీ లేకపోతే కొత్త కొత్త కంపెనీలకు కానీ ఒక ఊతం ఇచ్చిన మాట తెలిసింది. కానీ దాన్ని సరిగ్గా వాడాల్సిన చేత కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? అక్కడ సాయి సమోసాలు అమ్ముకోవడానికి, లేకపోతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి చూసినావా, అంటే డివోషనల్ డివోషనల్ సంగతి దాని మీద బోధనలకు కూడా ఈరోజు దాన్ని వాడుతున్నటువంటి పరిస్థితి. ఇది కాంగ్రెస్కి ఒక టెక్నాలజీ మీద అది లేదు, టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో ఒక విజన్ లేదు, అసలు IT శాఖ మంత్రి ఉంటారో లేదో తెలియదు, అసలు సంబంధం లేని అద్దంకి దయాకర్ పోయి టీ హబ్లో కూర్చొని ఈడ సమోసా ఎంత బజ్జీ ఎంత అని చెప్పేసి అంటున్నటువంటి దుస్థితి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో సోషల్ మీడియా వేదికగా టేకీలు చెప్తున్నటువంటి మాట. అట్లాంటప్పుడు ఈ యూనిటీ టవర్లు ఏం చేసుకుంటారు? దాంట్లో ఆరు ఏడు అంతస్తులలో చేనేత హస్తకళల ఉత్పత్తుల ప్రదర్శన చేస్తారంట. దానికి మస్తు వేదికలు ఉన్నాయి.
దానికి శిల్పకళా వేదిక లాంటివి ఉన్నాయి, తర్వాత చాలా ఉన్నాయి. అట్లాంటివి కట్టాలంటే ఈ యూనిటీ మాల్స్ యూనిటీ మాల్స్ కట్టేసి దీంట్లో కూడా ఏందో కమిషన్లకు సంబంధించిన దాంట్లో ఉంటుంది తప్ప దీనివల్ల ఒరిగేదేం లేదు, వచ్చేదేం లేదు, సచ్చేదేం లేదు.